ప్రకాశం జిల్లా దర్శి మండలం బసిరెడ్డిపాలెం గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఇస్తామని హామీలు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదని, నిరుద్యోగులను మోసం చేయడం జరిగిందని అన్నారు. అలాగే ఉద్యోగం లేని నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలని, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 1500 రూపాయలు సహాయం అందించాలని, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేసినప్పటికీ వాస్తవంలో కేవలం 5,000 రూపాయలే ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. 50 ఏళ్లు పూర్తయిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, 60 ఏళ్లు నిండిన వృద్ధులకు నూతన పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటివరకు ఎలాంటి నూతన పెన్షన్లు మంజూరు చేయకపోవడం కూటమి ప్రభుత్వంపై ప్రజల నిరాశను కలిగిస్తోందని పేర్కొన్నారు. బాబు ప్రభుత్వం ప్రజలను అన్ని విధాలా మోసం చేస్తోందని, అందుకే అన్ని గ్రామాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాకే ప్రజల కష్టాలు తీరుతాయని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు కేవీ రెడ్డి, దర్శి మండల vice MPP Somu Durgareddy, municipal wing రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుమిత అంజిరెడ్డి, గ్రామ పంచాయతీ సర్పంచ్ కేసరి రాంభూపాల్ రెడ్డి, ఎంపీటీసీ బండి గోపాల్ రెడ్డి, నియోజకవర్గ Muslim minority trade union municipal wing అధ్యక్షులు మిల్లర్ బుజ్జి, బొమ్మిరెడ్డి లక్ష్మీరెడ్డి, బాబురావు, సానికొమ్ము తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.